Welcome to R5 TV news. Kadapa జిల్లా ఒంటిమిట్ట మండల పరిధిలోని రాచగుడిపల్లె పంచాయతీ విద్యార్థులకు కిట్లు పంపిణీ చేసిన ఎంపీపీ ప్రతినిధి. రాచగుడిపల్లె పంచాయతీలోని ఎలిమెంటరీ పాఠశాల విద్యార్థులకు 13 రకాల కిట్లు పంపిణీ చేసిన ఎంపీపీ నల్గొండ సుబ్బారెడ్డి. ప్రైవేటు పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు పనిచేయాలని కోరికతో విద్యార్థులకు పంపిణీ చేసిన ఎంపీపీ లక్ష్మీదేవి 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు 150 మంది విద్యార్థులకు 13 రకాల rule on rule books, Telugu, English, scale, రంగు పెన్సిల్, ప్యాకెట్, ప్యాడ్ పలక, vendor pen, vendor copyright notebooks వస్తువులతో పంపిణీ చేసిన దాత నల్లగొండ సుబ్బారెడ్డి. మండలంలోని అన్ని ప్రభుత్వ అధికారులకు శాలువలతో ఘనంగా సన్మానించిన ఎంపీపీ లక్ష్మీదేవికి, ఎంపీపీ ప్రతినిధికి ఘనంగా సన్మానించిన మండల అధికారులు, నాయకులు, మండల ఎంఈఓ, మండల తహసీల్దార్, మండల ఎంపీడీఓ, ప్రభుత్వ ఉపాధ్యాయులు, మండల టీడీపీ నాయకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నరాలు. అన్నం ఎందుకు తినాలరా తెలుసా మీకు? నేనేం మాట్లాడు
అనేది లభిస్తుంది. నీ దగ్గర ఎంత ధనం ఉన్నప్పటికీ, ఎంత నువ్వు భూములు కలిగినప్పటికీ నీ దగ్గర ధనం
గారికి, మిగతా హెచ్ఎం, అదేవిధంగా ఎంఈఓ గారికి, పాత్రికా విలేకరులకు, ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా పిల్లలకు అందరికీ నా నమస్కారములు. ఈరోజు ఎంపీపీ గారు, అదేవిధంగా వాళ్ళ ఎమ్మెల్యే సుబ్బారెడ్డి అన్న గారు మంచి కార్యక్రమం అనేది.
మేడం, మన పిల్లలందరినీ ఒక పాఠశాలకు ఒక 5 మందిని ఇట్లా నిలబెట్టండి madam. Okay, thank you very much sir.
బాగా చదువుకోవాలా.
కార్యక్రమాలు ఇక మీద సుబ్బారెడ్డి ఎన్నో చేసినాడు, ఎంతమందికో దాన ధర్మాలు ఇచ్చినాడు. తరువాత ముందు ముందు ఇంకెన్నో ప్రోగ్రాములు ఉన్నాడు. మన మండలంలో ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన వ్యక్తి నల్లగొండ సుబ్బారెడ్డి గారు. ఎంతమంది 5-6 సార్లు ఇటువంటి ప్రోగ్రాంను కండక్ట్ చేసి ప్రజలందరికీ కోరిన వాళ్ళకి ఏదైనా సహాయం చేసే వ్యక్తి. నాయకులు, పత్రికా విలేకరులు, విద్యార్థుల తల్లిదండ్రులు, అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ మా ఎంఈఓ ఆఫీసర్లకు, ఎంఆర్ఓకు, ఎండిఓ గారికి, తక్కిన అందరికీ మా
ఎంఈఓ గారు చిరు సన్మాన కార్యక్రమం sir. Thank you very much sir. Thank you, thank you sir.